గౌడ సంఘం ఆధ్వర్యంలో పదహారవ వార్షికోత్సవం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి పెద్ద సంఖ్యలో గౌడ స- గౌడ సభ్యులు, అదేవిధంగా పరిసర ప్రాంతాలు ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో ఈ అమ్మవారి అనుగ్రహం పొందాలని వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతినిత్యం కూడా ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎల్లమ్మ గుడి అనేది, రేణుక ఎల్లమ్మ గుడి మామిడిపల్లిలో పెద్ద ప్రతిష్టగా మారింది. పరిసర ప్రాంతాలు కూడా ప్రజలు రావడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మాత ఉండడం వల్ల అందరూ కూడా ప్రతి కుటుంబంలో కూడా ఆనందం కలిగే విధంగా మరి మాత అనుగ్రహం ఉంటుంది. కాబట్టి మా గౌడ సభ్యులం ఇప్పటిదాకా అయితే అందరం కూడా ఈ గుడి నిర్మాణం అయిన నుంచి ప్రతి ఒక్కరి ఇంట కూడా ఆనందం, సంతోషం ఉండడానికి కారణం ఈ యొక్క రేణుక ఎల్లమ్మ మాత అని మా అందరం కూడా నమ్ముతూ ప్రతినిత్యం పూజలు అందజేస్తాం.
జై జై రేణుకా మాత.